మహాదేవుడును మన రక్షకుడు మన ప్రభువైన యేసు క్రీస్తుకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా మరి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి తలంపులను మీతో పంచుకోవటానికి దేవుడు నాకు చేస్తున్న సహాయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరి వాక్యం ద్వారా మీరందరూ కూడా మేలు క్షేమాన్ని పొందాలని నిత్యము దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆయన వాక్యమే సత్యం అనే కార్యక్రమంలో మనము మరి దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈ సమయంలో మనము ఆదికాండ గ్రంథం 22వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనము ధ్యానం చేయబోతున్నాం. ముందుగా ఆ వచనాలు మనం చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంట కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొరుక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు, నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగూ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠముపై ఉన్న కట్టెల మీద ఉంచెను.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్న వాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యము చదువుకున్నాం. నీ వాక్యంలో ఉన్న సంగతులను, భావాలను, సత్యాలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని గ్రహించుకుని గైకొని ఆ సత్యాన్ని, ఆ భావాలను అనుసరించి నడుచుకునేటువంటి కృపను, భాగ్యాన్ని మాకందరికీ మీరే దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేసి వినయంతో వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో అబ్రహాము యొక్క విశ్వాసము పరీక్షించబడటమే కాకుండా అబ్రహాము దేవుడు కోరుకున్న దాన్ని అర్పించే విషయంలో ఆయన చేసిన పని, లేకపోతే ఆయన పడిన ప్రయాస ఇందులో మనము గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ 5వ వచనంలో దేవునికి మ్రొక్కి అనే మాట చూస్తున్నాం. మ్రొక్కి అంటే దేవుణ్ణి ఆరాధన చేయటానికి. ఆరాధననే ఆ మాటలు ప్రియులను గమనించండి. రొట్టె విరిచేటువంటి కూడికలో కేవలం ఆ రొట్టె ముక్క తిని ఆ పాత్రలోని త్రాగి నేను ఆరాధన చేశాను అని చెప్పుకునేది కాదు ఈ ఆరాధన. ఆరాధన అంటే దేవునికి ఇచ్చేదే అని అర్థం. దేవునికి ఇచ్చేదే ఆరాధన. ఎందుకంటే కొంతమంది సేవకులు ఏమన్నారంటే, సోమవారం నుండి శనివారం వరకు జరిగేటువంటి కూడికలన్నీ కూడా మనం దేవుని దగ్గర పుచ్చుకునే గూటాలు, ఆదివారం జరిగేటువంటి కూడిక మాత్రం, ఈ రొట్టె విరిచే కూడిక మాత్రం ఇచ్చే కూడిక అన్నారు.
ప్రియులారా, నేనంటాను, ఒక్క ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధన చేయాలి. దేవునికి మనము ఇవ్వవలసినవి ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఆరాధన, నిత్య ఆరాధన. దేవుణ్ణి మనము నిత్యము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన బలియాగం ద్వారానే దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు కనుక మన రక్షణ వెనుక ఆయన చేసిన యాగం గుర్తు చేసుకుని యాగమైపోయినటువంటి ఆ ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రిని ఆరాధన చేయాలి. ఇది నిత్య ఆరాధన, వారానికి ఒక్కసారి చేసేది కాదు. చూడండి, అబ్రహాము దేవుని చేత కోరబడ్డాడు ఒక కోరిక. అది చాలా బలమైనది, చాలా మరి గొప్ప పరీక్ష అది. అయితే దాన్ని ఇవ్వడానికి అబ్రహాము సిద్ధపడినటువంటి సిద్ధపాటు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులరా, ఆది కాండము 22వ అధ్యాయము 3వ వచనంలో, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంట కట్టి తన పనివారితో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను అనే మాట చూస్తున్నాం. అబ్రహాము దేవుడు కోరుకున్న దాన్ని సమర్పించడానికి, ఇవ్వడానికి అబ్రహాము యొక్క సిద్ధపాటు, అబ్రహాము గారి యొక్క ఆ యొక్క త్వరితగతిని సిద్ధపడేటువంటి విధానం, అంటే ఆలస్యం ఏమీ లేదు. ఎందుకంటే రాత్రి దేవుడు మాట్లాడాడు, తెల్లవారగానే దేవుడు అడిగిన దాన్ని ఇవ్వడానికి సిద్ధపడి వెళుతున్నాడు అబ్రహాం. వెంటనే అబ్రహాము సిద్ధపడ్డాడు, ఆలస్యం ఏమి లేదు. రాత్రి దేవుడు మాట్లాడాడు, తెల్లవారగానే దేవుడు కోరుకున్న దాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. తెల్లవారిన తర్వాత లేచాడు, గాడిదకు గంట కట్టాడు, తన పనివారులు ఇద్దరిని తీసుకున్నాడు, దహన బలి కొరకు కట్టెలు చీల్చాడు, మరి కుమారుని తీసుకున్నాడు, ఆ కట్టెల మోపు కుమారుని నెత్తి మీద పెట్టాడు. మరి క్షమించండి, ఆ గాడిదతో ఆ పనివారితో ఇద్దరిని తన కుమారుని ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళాడు. సిద్ధపరిచాడు ప్రియులారు, తెల్లవారుగానే సిద్ధపరిచి దేవుడు చూపించిన చోటికి వెళ్ళాడు. ఎందుకంటే దేవుడు ఒక స్థలాన్ని నిర్దేశించాడు, ఒక స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ స్థలానికి దేవుడు అబ్రహాం వెళ్ళాడు. చూడండి, ఇక్కడ మరొక తలంపు ఏంటంటే 4వ వచనంలో, మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి అన్నాడు. మూడవ నాడు అంటే 3 రోజులు ప్రయాణం చేశాడండి.
తన ఉన్నటువంటి ఇంటి నుండి దేవుడు చూపించినటువంటి చోటికి, దేవుడు ఎక్కడైతే ఆ యాగము చేయాలని, ఆ అర్పణ అర్పించాలని ఎక్కడైతే చెప్పాడో ఆ చోటికి 3 రోజులు ప్రయాణం చేశాడు. ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవునికి బలి అర్పించడానికి, దేవుణ్ణి పూజించడానికి, దేవుని కోరికను తీర్చడానికి, దేవుని పని కొరకు ఈ విధంగా చెప్పుకుంటూ పోదాం. 3 రోజులు అబ్రహాము ప్రయాణం చేశాడు. 3 రోజులు ప్రయాణం చేశాడు. మంచిది. 3 రోజులు ప్రయాణం చేసినటువంటి అబ్రహాము ఆ చోటికి వచ్చి ఆ చోటు చూశాడు. చూసి 5వ వచనంలో, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వచ్చేదము. ప్రియులరా, గమనించండి, విశ్వాసం అనేది దేవుని దగ్గరకు వెళ్ళడానికి సిద్ధపరుస్తుంది, నిన్ను సిద్ధపరుస్తుంది, నీవు సిద్ధపడతావు, దేవుని కొరకు నీవు సిద్ధం చేస్తావు. వీళ్ళకి ఏమి మాయరోగమో నాకు తెలియదు, కానీ కొంతమంది హడావుడిగా వస్తారండి. హడావుడిగా వచ్చి హడావుడిగా పోతూ ఉంటారు. వీళ్ళు ఒక దౌర్భాగ్యులు అని చెప్పాలి వీళ్ళని. వీళ్ళ పనికి మాలిన దౌర్భాగ్యులు వీళ్ళు. ఎందుకంటే ప్రభువుని ఆరాధన చేయటానికి వీడికి సిద్ధపాటు లేదు, దేవుని కొరకు సమర్పించవలసినవి సిద్ధపరచుకోలేదు. హడావుడిగా పోతాడు, హడావుడిగా వస్తాడు, హడావుడిగా పోతాడు. వీడు పనికి మాలినోడు ఇంకంతే. తర్వాత విశ్వాసము అనేది అబ్రహాము యొక్క మాటల్లో కనబడుతుంది. చూడండి ఏమంటున్నాడు 5వ వచనంలో, పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదము. మరలా వచ్చెదము అంటే ఇక్కడ అబ్రహాము ఇస్సాకు ఇద్దరు వెళ్తారు. మరి ఇస్సాకుని అక్కడ దహన బలిగా అర్పించినప్పుడు ఇంకా అబ్రహామే కదా మిగిలేది, అబ్రహామే కదా తిరిగి వచ్చేది. కానీ ఇక్కడ అబ్రహాం ఏం చెప్తున్నాడు? మేము మరలా వస్తాం, మేమిద్దరము వెళ్తున్నాం, ఇద్దరము మేము దేవునికి మొక్కుతాం, మరలా వస్తామని చెప్తున్నాడు. అసలు వాస్తవంగా చూస్తే అబ్రహాము ఇస్సాకుని బలి అర్పించినప్పుడు ఇంకా ఇస్సాకు లేడు కదా, అబ్రహామే తిరిగి రావాలి. కానీ మేమిద్దరము వస్తామని చెప్తున్నాడు అబ్రహాం. ఇదే అబ్రహాం యొక్క విశ్వాసం. ఎందుకంటే దేవుడు నాకు వాగ్దానం చేసినటువంటి నా కుమారుణ్ణి మరలా నాకు ఇస్తాడు, నేను మరలా నా కుమారునితో మీ దగ్గరకు వస్తా, మీరు ఇక్కడే ఉండండి. వీరిద్దరిని ఎందుకు తీసుకొని పోలేదు?
వీరిద్దరూ దాసులు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపములో ఉన్నవాడు దేవుని మొక్కడానికి అర్హుడు కాడు. పాపములో ఉన్నవాడు దేవుణ్ణి ఆరాధన చేయడానికి యోగ్యుడు కాడు. పాపములో ఉన్నవాడు రొట్టె విరవడానికి యోగ్యుడు కాడు. పాపములో ఉన్నవాడు దేవుణ్ణి సంతోషపరచలేడు. పాపములో ఉన్నవాడు దేవునికి ఏమీ ఇవ్వలేడు. పాపములో ఉన్నవాడు దేవుణ్ణి ఘనపరచలేడు. పాపములో ఉన్నవాడు దేవుణ్ణి ఆరాధన చేయలేడు, యోగ్యుడు కాడు. వాడు దాసుడు. పాపమునకు దాసుడైన వాడు దేవునికి దాసుడు కాలేడు. దేవునికి దాసుడైన వాడు పాపమునకు దాసుడు కాలేడు. దేవునికి దాసుడైన వాడు దేవుని యజమానుడు కనుక దేవుణ్ణే సంతోషపెట్టడానికి చూస్తాడు. దేవుని సంతోషం కొరకు ఎంత దూరమైనా వెళ్తాడు. దేవుడు అడిగిన దాన్ని ఇస్తాడు. వీళ్ళు దాసులు, మీరు ఇక్కడే ఉండండి, మీరు యోగ్యులు కాదు. వారిద్దరిని అక్కడే వదిలిపెట్టాడు. మేము తిరిగి వస్తాం, ఇక్కడే ఉండమన్నాడు. 6వ వచనంలో దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన కుడి చేతితో నిప్పును కట్టెను పట్టుకుని పోయాను. వారిద్దరు కూడి వెలుచుండగా అనే మాట చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, దహన బలి కొరకు సిద్ధపరిచినటువంటి కట్టెలు మోపుగట్టి ఇస్సాకు నెత్తి మీద పెట్టాడు అబ్రహాం. చాలామంది ఏమనుకుంటారంటే ఇస్సాకు చిన్న పిల్లవాడుగా ఉన్నాడు కాబట్టి తీసుకెళ్ళి దహన బలిగా అర్పించేశాడు అబ్రహాం అని అనుకుంటారు. ప్రియులారా గమనించండి, ఒక మనిషిని తగలబెట్టడానికి ఎన్ని కట్టెలు సరిపోతాయో అన్ని కట్టెలు మోపు కట్టి నెత్తి మీద పెట్టాడంటే ఒక మనిషిని తగలబెట్టడానికి సరిపోయినంత కట్టెలు మోస్తున్నాడు అంటే అబ్రాహాము పిల్లోడు కాదు. ఆయన దాదాపు నా అంచనా ప్రకారము, నాకు తెలిసిన ప్రకారం ఒక 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి యవ్వనస్తుడు ఇస్సాకు. ఇస్సాకు నెత్తి మీద కట్టెలు పెట్టాడు. కట్టెలు మోసుకుంటూ ఇస్సాకు వస్తున్నాడు. అబ్రహాము చేత్తో కత్తి పట్టుకున్నాడు, ఒక చేత్తో నిప్పు పట్టుకున్నాడు. వారు కూడి ప్రయాణం చేస్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత 7వ వచనంలో ఇస్సాకు తండ్రిని పిలుస్తూ నా తండ్రి అని అన్నాడు. ఏమి నా కుమారుడు అన్నప్పుడు ఇస్సాకు అన్నాడు, నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏది అని అడిగాడు. ఇస్సాకు అంతవరకు దహన బలిని చేయడానికి ఒక గొర్రె పిల్లనే నా తండ్రి అర్పించబోతున్నాడు అనుకున్నాడు. కానీ తానే ఒక గొర్రె పిల్ల అనేటువంటి సంగతి ఇస్సాకు అంతవరకు తెలియదు. అందుకనే అబ్రహామును ఇస్సాకు అడుగుతున్నాడు, నిప్పుంది, కట్టెలున్నాయి, గొర్రె పిల్ల ఏది అని అడగగానే అబ్రహాము చెప్పిన సమాధానం, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును అని చెప్పాను. యెహోవా ఈరే. అబ్రహాం యొక్క విశ్వాసం చూడండి. దహన బలి కొరకు దేవుడే చూసుకుంటాడు గొర్రె పిల్లని.
అబ్రహాము యొక్క విశ్వాసం ఎంత గొప్పగా ఉందో చూడండి. అందుకని యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవుని మీద ఆధారపడిన వాడు అబ్రహాం, పరిపూర్ణ విశ్వాసం కలిగిన వాడు అబ్రహాం. ప్రియులరా, సమస్తము దేవుడే చేస్తాడు, సమస్తము దేవుడే సమకూరుస్తాడు. అబ్రహాము యొక్క విశ్వాసములో దేవుని మీద ఉన్నటువంటి ఆ నమ్మిక, ఆధారపడేటువంటి విధానం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడే దహన బలి కొరకు గొర్రె పిల్లను చూసుకుంటాడు నాయన, పద అని చెప్పాడు. అయితే 9వ వచనంలో వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. ప్రియులారా గమనించండి, దేవుడే దహన బలి కొరకు గొర్రె పిల్లను చూచుకుంటాడు అనేటువంటి మాట చెప్పినటువంటి అబ్రహాము దేవుడు చెప్పిన చోటికి వచ్చి బలిపీఠాన్ని కట్టాడు. బలిపీఠం మీద కట్టెలను చక్కగా పేర్చాడు. ఈ మాట మీరు పట్టుకోండి. దేవుడు కోరినటువంటి బలి తన కుమారుణ్ణి దహన బలిగా అర్పించబోతున్నటువంటి అబ్రహాము యొక్క చేతులు కట్టెలు చక్కగా పేర్చాడు. అబ్రహాము తన హృదయంలో ఎటువంటి కలవరము, ఎటువంటి ఆందోళన, ఎటువంటి అనుమానము, ఎటువంటి సందేహము ఏమీ లేదు. దేవుని పట్ల పరిపూర్ణ విశ్వాసం కలిగి హృదయములో హృదయపూర్వకంగా తన కుమారుని అర్పించడానికి కట్టెలు చక్కగా పేర్చాడు. కుమారుని బంధించాడు, కట్టెల మీద పరుణ పెట్టాడు. ఇస్సాకుకు అర్థమైపోయింది, తన తండ్రి ఎప్పుడైతే తన కాళ్ళ చేతులను బంధిస్తూ ఉన్నాడో ఇస్సాకుకు అర్థమైంది ఆ గొర్రె పిల్లను నేనే అని. సంతోషంగా తండ్రి యొక్క చిత్తానికి తల వంచాడు ఇస్సాకు. ప్రియులరా, అబ్రహాము పనివారితో చెప్పినటువంటి మాట ఇక్కడ నెరవేరుతూ ఉంది. తండ్రి కుమారులు ఇద్దరూ కూడా మేము దేవునికి మ్రొక్కి వస్తాము అని పనివారితో చెప్పారు కదా. తండ్రి అయినటువంటి అబ్రహాము తన కుమారుని సమర్పిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. కుమారుడైన ఇస్సాకు తనను తాను దేవునికి బలిగా అర్పణగా అర్పించుకొని తండ్రిని ఆరాధిస్తున్నాడు. వీరిరువురు తండ్రిని ఆరాధిస్తున్నారు, వీరిరువురు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, వీరిరువురు దేవునికి మొక్కుతున్నారు, వీరిరువురు దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. ప్రియులరా, వారు ఏదైతే చెప్పారో అదే చేస్తారు. తండ్రి తన ఏకైక కుమారుణ్ణి అర్పించి ఆరాధిస్తున్నాడు. కుమారుడు తన్ను తాను దేవునికి అర్పణగా అర్పించుకుని ఆరాధన చేస్తున్నాడు. తండ్రి కుమారులు ఇద్దరు కూడా ఆరాధన చేస్తున్నారు. ఇది నిజమైనటువంటి ఆరాధన. నీకున్న వాటిని ఇచ్చి ఆరాధన చేయాలి. నిన్ను నీవు దేవునికి సజీవ యాగముగా సమర్పించుకుని దేవుణ్ణి ఆరాధన చేయాలి. నీకున్న వాటిని సంతోషంగా దేవునికి ఇచ్చి ఆరాధన చేయాలి. నిన్ను నీవు తండ్రి అయిన దేవునికి సజీవ యాగముగా సమర్పించుకుని నీవు దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఇక్కడ జరుగుతున్న ఆరాధన అదే ప్రియులరా. ఇస్సాకును బంధించి ఆ పీఠంపై ఉన్న కట్టెల మీద ఉంచెను. 10వ వచనంలో, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, వధించుటకు చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, వధించుటకు గుర్తుపెట్టుకోండి, వధించడానికే అబ్రహాం, వధించడానికే కత్తి ఎత్తాడు అబ్రహాం, వధించడానికే బంధించి కుమారుని కట్టెల మీద పెట్టాడు అబ్రహాం, దహించడానికే ఆ పని అబ్రహాం చేశాడు. అబ్రహాం యొక్క విశ్వాసం వెనుదీయనిది. అబ్రహాం విశ్వాసం వెనుదీయనిది. అబ్రహాం యొక్క త్యాగం వెనుదీయనిది. ఇస్సాకు త్యాగం వెనుదీయనిది. విశ్వాసము వెనుదీయదు. 11వ వచనంలో యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. ప్రియులరా, అబ్రహామును గురించి దేవుడిచ్చినటువంటి గొప్ప సాక్ష్యం. అబ్రహాముని దేవుడు నివారించాడు. ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకు, అతన్ని ఏమీ చేయకు, ఎందుకంటే నీ విశ్వాసం నాకు బయటపడింది, నీ విశ్వాసం ఏంటో నాకు అర్థమైంది, నీవు దేవునికి భయపడేవాడవు, నీవు దేవునికి భయపడేవాడవు, నేను అడిగిన దానిని ఇవ్వడములో ఏమాత్రము వెనుకదీయనటువంటి వాడవు, నాకు అర్థమైంది అబ్రహాం, నీ విశ్వాసం నాకు అర్థమైంది, నీ విశ్వాసము దేవునికి భయపడేది, నీ విశ్వాసము అడిగిన దానిని వెనుక తీయనిది, నీ విశ్వాసము నేను చూచాను, నువ్వు గెలిచావా, ఏమి చెయ్యకు అని దేవుడు మాట్లాడినప్పుడు ప్రియులరా, అబ్రహాం యొక్క విశ్వాసము దేవుడు ఇక్కడ బయలుపరిచాడు. అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఘనపరిచాడు. అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఘనపరిచాడు. అబ్రహామును నివారించినటువంటి దేవుడు తన విశ్వాసమును గురించి మాట్లాడుతూ ప్రియులారా గమనించండి, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ వెనుక తీయక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. అబ్రహాము విశ్వాసంలో ఏం కనబడింది అంటే దైవ భయము కనబడింది. ప్రియులరా, దైవ భయము అంటే దేవునికి లేక దేవుణ్ణి గౌరవిస్తూ, దేవుణ్ణి సన్మానిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నన్ను అడిగాడు, నా దేవునికి నేను ఇవ్వడంలో నేనెంతో ధన్యుణ్ణి అనేటువంటి భావముతో కూడిన భయం అది. ఆగ్రహ భయము కాదది. దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమ, దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి విశ్వాసము కలిగి కలిసిపోయినటువంటి భయమే ఈ భయము. నీవు దేవునికి భయపడువాడు. విశ్వాసి, నీకు నిజంగా దేవుని పట్ల విశ్వాసం ఉంటే నువ్వు దేవునికి భయపడతావు. దేవునికి భయపడి ఆరాధన ఎలా చెయ్యాలో అలా చేస్తావు. నువ్వు ఆరాధనకి ఎప్పుడు వస్తున్నావు, మందిరానికి ఎప్పుడు వస్తున్నావు, ప్రార్థన ఎలా చేస్తున్నావు, దేవునికి ఇచ్చే విషయంలో ఎట్లా ఉన్నావు, ఏమి దాచుకుంటున్నావు, ఏమి కూడబెట్టుకుంటున్నావు, ఇది దేవునిదని చెప్పి నువ్వు ఏమి యాసాలేస్తున్నావో అవన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. విశ్వాసములో దైవ భయం ఉంటుంది ప్రియులారా. దేవుడే చెప్పాడు ఈ మాట, నీవు దేవునికి భయపడేవాడు. 13వ వచనంలో, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. ప్రియులారా, దేవుడే గొర్రె పిల్లను చూచుకుంటాడు. ఇస్సాకుకు బదులుగా, నీకు నాకు బదులుగా, నీ నా పాపానికి పరిహారంగా అదుగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆ బలిపీఠం మీద బలిగా అర్పించాడు కన్న తండ్రి. ఆ ప్రభువే గొర్రె పిల్ల, నీ నా పాప పరిహారము చేయుటకు దేవుని గొర్రె పిల్లగా వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ దహన బలిపీఠం మీద దహించబడ్డాడు కల్వరి శిలువలో. ఆ యేసుక్రీస్తు బలియాగము ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ.
ఎంత గొప్పది ప్రియులారా! ఆ రక్షకుణ్ణి ఆరాధించే విషయంలో, ఆ రక్షకుణ్ణి ఘనపరిచే విషయంలో, ఆ రక్షకుణ్ణి సంతోషపరిచే విషయంలో నీ విశ్వాసం ఎక్కడ ఉంది? ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. చివరిగా 14 వచనంలో అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను, అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. ప్రియులారా, యెహోవా దూత రెండవ మారు పరలోకం నుండి అబ్రహామును పిలిచిట్లనెను, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నాతోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. ప్రియులరా, ఈ చక్కటి ఆరాధన చేసిన అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును. ఆరాధనలు ఆశీర్వాదమున్నది. ఎట్లా చేయాలి ఆరాధన? ఇదిగో ఇటువంటి ఆరాధన నీవు చేస్తే రెండవసారి అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఘనపరిచినటువంటి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక వలె ఆయన సంతానాన్ని నిశ్చయంగా విస్తరింపజేస్తానని వాగ్దానం చేశాడు. మాత్రమే కాదు ప్రియులరా, నీ సంతానం మూలంగా ఈ భూలోకములోని జనములన్నీ నీ సంతానం మూలంగా ఆశీర్వదించబడతాయని వాగ్దానం చేశాడు, ప్రమాణం చేశాడు. నా తోడు అని ప్రమాణం చేశాడు. ప్రియులారా, దేవుని కంటే ఎవరు గొప్పవారు లేరు, కానీ దేవుడే గొప్పవాడు. ఆ గొప్పవాని తోడని ప్రమాణం చేసినటువంటి దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు, నెరవేరుస్తున్నాడు, నెరవేర్చబోతున్నాడు. ఆ వాగ్దానము ప్రపంచమంతా నెరవేరుతూ ఉంది. అబ్రాహాము సంతానమే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు ద్వారా ఈ లోకములో ఉన్నటువంటి జనాంగాలలో నుండి అనేక మంది ఆయనను నమ్ముకొని ఆశీర్వదించబడుతున్నారు. ఆ వాగ్దానము నెరవేరుతూ ఉన్నది ప్రియులారా. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు, మాట తప్పని దేవుడు, మాట నెరవేర్చే దేవుడు. ఆ వాగ్దాన పుత్రుణ్ణి ఇచ్చినటువంటి ఆ దేవుడు ఆ వాగ్దాన పుత్రుడైన యేసుక్రీస్తు ద్వారా అందరినీ దీవిస్తున్నాడు. నిజమైనటువంటి దీవెన ఏంటి అంటే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి, ప్రభువా నేను పాపిని నాయనా, నన్ను క్షమించు అని ఒక్క మాట చెప్తే చాలు, ఆ పాపాలన్నీ కూడా క్షమించి నిన్ను రక్షిస్తాడు. ఇదే నిజమైనటువంటి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం నువ్వు పొందుకున్నావా? పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడే ప్రభునందు విశ్వాసం ఉంచి నీ పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది రక్షించబడి ఆశీర్వాదాలతో ముందుకు సాగాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువానికి స్తోత్రాలు. మీరు అనుగ్రహించినటువంటి ఈ తలంపులందరిలో అన్ని విధాలుగా క్రియ చేయనట్లు నీ కార్యం జరిగించమని మహిమ పొందమని యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.